ఆసీనులైన పెద్దలందరికీ కూడా నమస్సుమాంజలు, శుభోదయం. కృష్ణారెడ్డి సార్ గారు నాకు పరిచయం అయినప్పటి నుంచి కూడా సమాచార హక్కు వికాస్ సమితి గురించి తెలిసిన నాటి నుంచి నిజంగా, ఎందుకంటే యాజ్ ఎ స్టూడెంట్ ఆర్గనైజేషన్గా మేము చాలా విషయాలను రిప్రజెంట్ చేస్తుంటాం. విద్యాశాఖ అధికారులకు కానీ, లేకపోతే పై స్థాయి యూనివర్సిటీ లెవెల్స్లో కానీ అందరికీ ఏదైనా సమాచారం అడిగినప్పుడు ఏ లేదు అనే ఒక దాటవేత ధోరణిలో వాళ్ళు సమాధానం చెప్తుండే. కానీ ఎప్పుడైతే సార్ని మేము కాంటాక్ట్ చేయడం జరిగిందో ఆ సందర్భంలో ఇట్లా సమాచార హక్కు వికాస్ సమితి ఉన్నది మనది, ఆ ఫోరం, దాని ద్వారా సమాచార హక్కు చట్టం గురించి తెలుసుకొని ఏ విషయాలైతే మాకు కావాలో ఈ సమాజానికి విద్యారంగ విషయాలలో విద్యార్థుల సమస్యలని పరిష్కారం చేయడానికి ఏ విషయాలైతే అవసరం ఉంటాయో ఆ విషయాలన్నిటిని కూడా మేము సునాయాసనంగా సాధించుకోవడానికి సమాచార హక్కు చట్టం అనేది ఉపయోగపడింది. ఆ విధంగా ఇప్పటికి కూడా మాకు ఉపయోగపడుతుంది. మాకు గోనారెడ్డి సార్ కూడా పరిచయమే, వారు కూడా ఇంతకుముందు మాకు సెమినార్స్ కండక్ట్ చేసినప్పుడు విద్యార్థుల సమస్యల పట్ల, విద్యారంగ సమస్యల పట్ల వారు శూన్యంగా వివరించడం, ఈ విధంగా సమాచార హక్కు వికాస సమితిలో మేము కూడా భాగస్వాములు కావడం నా అదృష్టంగా భావిస్తున్నా. అయితే సమాచార హక్కు చట్టం విషయంలో కొన్ని ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కొన్ని సందర్భాల్లో కొంతమంది అధికారులు మా దగ్గర సమాచారం లేదని చెప్పడం, కొంత మిస్ రికార్డ్స్ మిస్ అయిందని చెప్పడం, ఇట్లా కొన్ని విషయాలు మనకి చెప్తున్న సమయంలో దాన్ని ఎట్లా మళ్ళీ మనం గెయిన్ చేసుకోవాలి సమాచారాన్ని అని చెప్పేసి అందులో భాగంగా మళ్ళీ సమాచార హక్కు వికాస సమితి సభ్యులను కలవడం, కృష్ణారెడ్డి సార్ని కూడా కలవడం, దాని ద్వారా మళ్ళీ కొంత నాలెడ్జ్ని గెయిన్ చేసుకొని దాని విషయంలో మనం అప్పీల్ చేస్తూ మళ్ళీ అప్పీలేట్ అథారిటీకి మళ్ళీ అప్పీల్ చేయడం, ఇట్లా చాలా సందర్భాల్లో జరిగింది. ఆ విధంగా సమాచార హక్కు చట్టం అనేది ఒక సైనికుడికి యుద్ధం చేస్తే కత్తి ఎంత అవసరమో ఈ సామాన్య ప్రజానికానికి కూడా సమాచార హక్కు చట్టం అనేది ఆ విధంగా ఉపయోగపడుతుంది. వికాస సమాచార హక్కు వికాస సమితి కూడా ఆ విధంగా మనకు ఒక ప్లాట్ఫామ్ గా ఉపయోగపడుతున్నందుకు వికాస సమితికి, సమాచార హక్కు వికాస సమితికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన వారందరూ కూడా మరొకసారి ప్రత్యేకమైన ధన్యవాదాలు. జై హింద్, జై భారత్.
నాగరాజు గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు. ఖచ్చితంగా మీ నుంచి మేము కోరుకునేది ఏంటంటే, నీ ఆధ్వర్యంలో నడుస్తున్న ఆర్గనైజేషన్లోని విద్యార్థులందరికీ సమాచార హక్కు చట్టంపై అవగాహన కల్పించాలని, దానికి మీరే బాధ్యత తీసుకొని ముందు నడవాలని కోరుకుంటూ, ప్రతి సామాన్యుడి చేతిలో బ్రహ్మాస్త్రం, ఇది సైనికుడి చేతిలో గన్ను కంటే బలమైందని చెప్పినందుకు మీకు ధన్యవాదాలు.